జాతీయ అవార్డులపై నటుడు ప్రకాశ్ రాజ్ కామెంట్స్ వివాదాస్పదంగా మారాయి. తాజాగా 55వ కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డులను ప్రకటించారు. వీటిని ప్రకటించిన అనంతరం ప్రెస్ మీట్లో ప్రకాష్ రాజ్ చేసిన కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. జాతీయ చలనచిత్ర అవార్డుల విషయంలో జ్యూరీ సభ్యులు రాజీ పడుతున్నారని చెప్పడానికి తను భయపడ్డానని ఆయన చెప్పారు. కేరళ రాష్ట్ర అవార్డుల జ్యూరీ కమిటీకి తాను చైర్పర్సన్గా ఉండటం ఆనందంగా ఉంది అన్నారు. కేరళ కమిటీ వాళ్ళు తనకు ఫోన్ చేసి అవార్డుల ఎంపిక కోసం అనుభవ బయట వ్యక్తులు కావాలని అడిగారని, ఇందులో తాము జోక్యం చేసుకోబోమని వారు చెప్పనున్నారు. ఎలాంటి పక్షపాతం లేకుండా ఉండేందుకు వాళ్ళు తీసుకున్న నిర్ణయం నచ్చి తాను చైర్మన్గా ఉండడానికి అంగీకరించినట్లు చెప్పారు. మరోవైపు జాతీయ అవార్డుల విషయంలో మాత్రం ఇలా జరగట్లేదన్నారు. పక్షపాతంతో తీసుకునే నిర్ణయాల కారణంగా జాతీయ స్థాయిలో కొందరికి అవార్డులు అందుతున్నాయని కాంట్రవర్సియల్ కామెంట్స్ చేశారు. అలాంటి జ్యూరీ, అలాంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు మమ్ముట్టి లాంటి గొప్ప వ్యక్తులకు జాతీయ అవార్డులు అవసరం లేదని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇకపోతే మమ్మూటి గతంలో 3 సార్లు జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నారు. కానీ ఆ తర్వాత ఆయన నటించిన ఎన్నో గొప్ప సినిమాలకు అవార్డులు రాలేదని అభిమానులు నిరాశ వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా మమ్మూటి ప్రధాన పాత్రలో నటించిన భ్రమయుగం సినిమాకు గాను ఉత్తమ నటుడిగా కేరళ రాష్ట్ర అవార్డును అందుకున్నారు. దీంతో రాష్ట్ర స్థాయిలో అత్యధిక సార్లు ఉత్తమ నటుడి విభాగంలో అవార్డు అందుకున్న నటుడిగా మమ్మూటి రికార్డు సృష్టించారు.